వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ నల్గొండ పట్టణంలో మంత్రి కోమట్రెడ్డి సహకారంతో వందల కోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్న ప్రతిపక్ష నాయకులు కళ్లుండి చూడలేకపోతున్నారు తాను చేసిన అభివృద్ధి గురించి చర్చించడానికి ఎక్కడైనా సిద్ధం ప్రతిపక్ష పార్టీలు నాయకుల ఆరోపణలు పార్టీ శ్రేణులు తిప్పికొట్టాలి అసత్య ఆరోపణలు చేస్తే చూస్తూ సహించామని పేర్కొన్నారు రాజీనామా చేసి పార్టీ మీద పోస్ట్ పెట్టి ఈ తెలంగాణ డిసెంబర్ తొమ్మిదిన మనం తెలంగాణ దివస్గా ప్రకటించుకున్నాము అదే సోనియా గాంధీ గారి మనం అందరం ఆ సోనియా గాంధీ గారు ఏదైతే త్యాగం త్యాగం చేసి కాంగ్రెస్ పార్టీ త్యాగం చేసి ఇచ్చిన ఈ తెలంగాణ మనం కాపాడుకోవాలి ఎందుకంటే పదేళ్ళ దొంగ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రభు ప్రజలకు బడుగు బలిగిన వర్ వర్గాలకు డెవలప్మెంట్ అంటే ఏదో చూపిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ మనందరము కాంగ్రెస్ పార్టీ మీడియా మీదకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే పార్టీ సూచించినా ప్రతి ప్రోగ్రామ్ చేసుకుంటా ఏదో సోషల్ మీడియాలో పార్టీ మీద అనవసరంగా అవార్డాలు వేస్తున్నారు మన మంత్రి గారు డెవలప్మెంట్ చేస్తే ఐదు నెలలు ఎలక్షన్ కోల్పోతే ఏడు నెలలు ఏం చేస్తామంటే కళ్ళ కనిపిస్తలేవు నెలగొండ పట్టణంలో కానీ గ్రౌండ్ కానీ సీసీ రోడ్డు కానీ డ్రైన్స్ కానీ అలాగే అవుట్ మనకి ఏదైతే బైపాస్ తీసుకొచ్చాడు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ఏందమ్మా అంటే ఉన్న గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి ఎల్లెవరా ప్రాజెక్టు ఒక తొంభై కోట్లు ఏదైతే ప్రభుత్వం ఈ రోజు మనం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది నాయకులు అలాగే అసిస్టెంట్ జనరల్ అనుకోండి పద్నాలుగు లోపల మనం ఎన్నో సబ్జెక్ట్ తెచ్చుకున్నాం మళ్ళీ ఇప్పుడు తెచ్చుకున్నాం రెండు జూనియర్ కాలేజ్ కనగల్ తిప్పటి జూనియర్ కాలేజ్ ఘాట్ రోడ్లు ఏదైతే లక్ష్ దర్గా అనుకోండి బ్రహ్మగారి గుట్టె అనుకోండి నల్గొండ చుట్టుపక్కల మూడు ఎనభై కోట్ల రోడ్లు అనుకోండి తొంభై కోట్ల బిఆర్ రోడ్లు అనుకోండి అలాగే మనం అరవై రోజుల్లో మాకు సబ్స్టేషన్ పూర్తి చేస్తుంది త్వరలో పడ నల్గొండ పట్టణంలో ఒక్క సబ్స్టేషన్ చేయడం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది అదే మెడికల్ కాలేజ్ నుండి స్నాప్ లేచి వదిలిపెడితే సంవత్సరం కాలంలో మొత్తం బిల్ ఇచ్చి పేమెంట్ చేసి మెడికల్ కాలేజ్ పడ మంత్రిగా చేశారు అదే మెడికల్ కాలేజ్లో నర్సింగ్ కాలేజ్ శంకుస్థాపన చేస్తాం అది కూడా సంవత్సరంలో పూర్తి చేస్తాం అదే దానిలో డెంటల్ కాలేజ్ కూడా శాంక్షన్ చేస్తున్నాం దాని పక్కన మూడు వందల కోటి ఇంటిగ్రేట్ రాష్ట్రం బరుగు బలహీన వర్గాల ఏదైతే హాస్టల్స్ ఇచ్చి గురుకలు ఇచ్చి ప్రైవేట్ బిల్డింగ్లో ఉంచి వాళ్ళని పిల్లల విద్యార్థుల చూస్తే అక్కడ వాళ్ళని చూస్తే ఎంతో బాధ అనిపిస్తుంది దాన్ని మంత్రి గారు చూసిన మంత్రి గారి దృష్టికి వచ్చిమని తెలంగాణ కాన్స్టిట్యూషన్లో బోదరకుండా ఇంటిగా హాస్టల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అలాగే ఇంద్రమైన్లు అనుకోండి హౌసింగ్ దాంట్లో యాభై ఐదు ఎకరాలకు ల్యాండ్ చేయమని చెప్పినారు అలాగే మన దగ్గర సెటిల్ ఏదైతే పిల్లలు విద్యార్థులకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావు కాబట్టి స్కిల్ కోసం మనం సెటిల్ కూడా స్థాపించడం జరిగింది మన మంత్రి గారు ఎన్నో అభివృద్ధి కల్పన చేస్తారు ఏడు నెలలనే ఇది అని మీకు కళ్ళు ఉంటే కల్పిస్తే ఒకసారి మొత్తం రండి చర్చకైనా రెడీ మీ ఇక్కడనే ఇదే మీరేం చేస్తున్నారు మేము ఏం చేస్తున్నాం అని ఒక్క రోడ్డు ముందరలో వేసి దానికి ఒక్క డెవలప్మెంట్ డెవలప్మెంట్ చెప్తున్నారు అది కాదు డెవలప్మెంట్ అంటే వెంకయ్యరెడ్డి గారు గతంలో వారు ఉన్నది రెండు వేల నాలుగు రెండు వేల పదకొండు నవంబర్ పదకొండు వరకే రాజీనామా ఇచ్చి ఏడేళ్లే ఆయన ప్రభుత్వం ఉన్నాడు మిగతా జీవితం అంతా ప్రతిపక్షం అయినా నల్గొండల ఎంఆర్ఎఫ్ కట్టింది మేమే ఆర్డీఎఫ్ కట్టింది మేము మున్సిపల్ హాఫ్ మాదే జిల్లా పరిషత్ మాదే ప్రతి ప్రతి ఎస్సీబీసీ హాస్టల్ అనే మీకు కట్టిన వెంకయరెడ్డి గారు క్రియేట్లే ఏడేళ్ళనే కట్టింది ఇవన్నీ కళ్ళకు కనిపిస్తలేము మీకు మీకు మీరు చేసిన పాపాలు చాలా ఉన్నాయి అయినా కూడా మన్ పెద్ద మనసుతోటి వదిలిపెట్టి మేము మీరు ఇదే పేలాపం చేస్తాము మేము పడతాం జాగ్రత్త ఎందుకంటే మేము ప్రభుత్వం మాకు ఐదు ఐదేళ్ళు మ్యాండెట్ ఇచ్చారు మేము అయింది మాకు సంవత్సరమే మేము మేము ఐదేళ్లలో మేము చేయలేకపోతే అప్పుడు మాట్లాడండి కానీ అనవసరంగా అడ్డగులు మాట్లాడు ఫ్లెక్సీలు చిప్పాడాలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే రెండు వేల పద్నాలుగు ముందు మేమేదో తెలుసు అదే చేసి చూపిస్తామని చెప్తున్నాం ఈ ఈ సోనియా గాంధీ పార్టీలో పాల్గొనే ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు లీడర్లందరికీ కృతజ్ఞత ఇస్తారు